ఇక డీటెయిల్ చూస్తే ఏలూరు వరద నష్టాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల అన్నారు. పెద్దాపురంలో గురువారం పర్యటించిన ఆమె మీడియాతో మాట్లాడారు. పంటలను కోల్పోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల పరిహారాన్ని అందించాలని డిమాండ్ చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఏలేరు ఆధునీకరణ పనులు చేపట్టినట్లు తెలిపారు. జగన్ హయాంలో ప్రాజెక్టులను పట్టించుకోలేదని షర్మిల ఆరోపించారు.
మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడంలో విఫలమయ్యారు. అలాగే మీరు ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఏం చేస్తుందని అంటారు. మీరు నేషనల్ పార్టీకి, కాంగ్రెస్కి, మీరు ఆంధ్రప్రదేశ్ మీరు పీసీసీగా మీరు వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు వరద బాధితులకు మీరు ఏం సహాయం చేయబోతుంది మీ కాంగ్రెస్ పార్టీ నుంచి?
అమ్మా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు మేము ఏదైనా చేయడానికి. మీరు దయచేసి వెనక్కి వెళ్ళి చూడండి. గత మూడు రోజులు అయితేనేమి, పోయిన లాస్ట్ వీక్ అయితేనేమి, అంతకు ముందు వారం అయితేనేమి కాంగ్రెస్ పార్టీ నిలబడింది. కాంగ్రెస్ పార్టీ ప్రజల దగ్గరికి వెళ్ళడం జరిగింది. మాకు చేతనైన సహాయం చేయడమే కాకుండా ఎన్డీఏని ప్రశ్నించడము, చంద్రబాబు గారిని నిలదీయడము.
ఇలాంటి వాళ్ళు చాలా మంది మాట్లాడేవారు.
అవును, అధికారం ఉంటే ఒకలాగా, అధికారం లేకపోతే ఒకలాగా ఉండడమే ఈ రీజనల్ పార్టీస్ చేస్తున్న పనులు. అలా కాకుండా ప్రజల పక్షాన నిలబడాలని కోరుతున్నాం.
Thank you madam.
Madam
ఇలాంటి వాళ్ళు చాలా మంది మాట్లాడేవారు.
అవును, అధికారం ఉంటే ఒకలాగా, అధికారం లేకపోతే ఒకలాగా ఉండడమే ఈ రీజనల్ పార్టీస్ చేస్తున్న పనులు. అలా కాకుండా ప్రజల పక్షాన నిలబడాలని కోరుతున్నాం.
Thank you madam.
Madam.
N D A ప్రభుత్వాన్ని మరీ మరీ డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే రెండు సార్లు డిమాండ్ చేశాము. రైలు నీరు అనేది కనీసం విజయవాడ మంచినీళ్లు లేని పరిస్థితిలో ఇప్పుడు విజయవాడ ఉంది. రైలు నీరు విజయవాడ, విశాఖపట్నం ఇక్కడ తయారవుతున్నది. మంచినీళ్లు కూడా లేకపోతే కనీసం ఎన్డీఏ ప్రభుత్వం రైల్వే మినిస్టర్ కి మేము లేఖ రాసాం, డిమాండ్ చేశాం, రైలు నీరు అయినా సప్లై చేయండి అని. కనీసం మంచినీళ్ళు అయినా ఇచ్చిందా ఎన్డీఏ ప్రభుత్వం? ప్రత్యేక హోదా ఎలాగో ఇవ్వలేదు, మనకి ఇవ్వాల్సిన మేలులు ఎలాగో చేయలేదు, కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వని దౌర్భాగ్యపు పార్టీ ఎన్డీఏ.
మేడం, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అదే ఇప్పుడు అప్పుడు మేడం మేడం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ.
ప్రాజెక్టు ఒకటి కాదు మేడం, ఏరు ఒకప్పుడు ఎలా ఉండేది మేడం. ఆల్రెడీ చెట్లు గట్రా అన్ని బలిసిపోయి ఇలా దగ్గరికి వెళ్తే దగ్గర నొక్కేయండి మేడం. ఆ పైన నీరు క్లాట్గా చేలు తిరిగేస్తుంది మేడం. గండి కూడా అసలు రేడు చేలు వచ్చి అలాగని చాలా సార్లు కాగితాలు ఇట్టాం మేడం. అసలు రైతుల బాధలు ఎవరు పట్టించుకుంటారు మేడం. ఆ ఏరు అదే జేసీబీలు నెట్టి ఎడతీస్తే ఈ రోజుని పైకి ఎత్తకుండా మేడం. నీళ్ళు సార్ మునిగిపోయింది మేడం. ఇప్పుడు మునిగిపోయింది మేడం. అప్పుడు కూడా ఇదే ప్రాబ్లం మేడం. అప్పుడు మీద అప్పుడు ఇంకా కొద్దిగా పర్లేదు మేడం, కొద్దిగా ఎచ్చటి దాకా మునిగి ఆగిపోయేదండి. ఇప్పుడు ఇంకా చేతి ఏ దగ్గరకు అయిపోతామో మొత్తం మునిగిపోయింది. ఏమి ఇంకో రూపాయి పెట్టుబడి లేదు, మొత్తం పెట్టుబడి అంతా అయిపోయింది మేడం. లాస్ట్ దోమ మంది ఒకటి కొడితే ఇంకా అయిపోయినట్టే మేడం. ఇంకా మా
చేస్తాను చేస్తా. అరే బాబు.